అక్క, మా అత్త అయితే ఇది చేయొద్దు, అది చేయొద్దు, అలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు అని ఒక్కటే సతాయిస్తుంది. ఆ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నా. మా ఇంటికి పోతే బాగుండు అనిపిస్తుంది.
అవునా? అవును, నువ్వు మ్యాథమెటిక్స్ చాలా బాగా చేస్తావు అంట కదా, లెక్కల్లో టాపర్ అంట కదా, నిజమేనా?
అవునక్క, మా లెక్కల టీచర్ పుణ్యమా అని బాగా చేస్తాను. చిన్నప్పుడు నాకు మ్యాథమెటిక్స్ అస్సలు వస్తుండేది కాదు, కొట్టి కొట్టి నేర్పించారు. అప్పుడు లెక్కల టీచర్ అంటే ఇక్కడి వరకు కోపం ఉండేది. ఇప్పుడు ఎక్కడైనా కనిపిస్తే thanks చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే ఆ టీచర్ లేకపోతే ఇప్పుడు ఈ జాబే నాకు ఉండేది కాదు.
ఎగ్జాక్ట్లీ. లెక్కల టీచర్ కొట్టి నేర్పించేటప్పుడు నీ కోపం వచ్చింది. నేర్చుకున్నది అనుభవిస్తున్నప్పుడు కృతజ్ఞత చూపించాలనిపిస్తుంది. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటుందని లేఖనాలు చెప్తున్నాయమ్మా. మీ అత్తమ్మ గారు మీ కుటుంబాన్ని ఇంత బాగా నిర్మించుకోవడానికి, తన కొడుకుని ప్రయోజకుణ్ణి చేయడానికి ఎంత ప్రయాసపడిందో కదా.
నిజమే అక్క.
మరి తన ప్రయాసనంతా నీ చేతిలో పెట్టినప్పుడు దాన్ని కాపాడుకోవడానికి ఇచ్చే తర్ఫీదులో తప్పేముందమ్మా? మీ నాన్నగారు నిన్ను ఒక ప్రిన్సెస్లా పెంచుండొచ్చు, కానీ అత్తింట్లో కూడా ప్రిన్సెస్లా ఉండాలంటే కుదరదు. నీ అత్తింట్లో నువ్వు ప్రిన్సెస్ కాదమ్మా, క్వీన్వి. ఒక ప్రిన్సెస్ క్వీన్గా మారాలంటే కొన్నిటిని సహించాలి, కొన్నిటిని భరించాలి, కొన్నిటిని ఓర్చుకోవాలి, కొన్నిటిని మార్చుకోవాలి. ఒకప్పుడు మీ లెక్కల సార్ మీద నీ కోపం వచ్చినట్టే ఇప్పుడు మీ అత్త మీద కూడా కోపం రావచ్చు. ఇప్పుడు మీ లెక్కల సార్ కనిపిస్తే కృతజ్ఞత చెప్పాలి అని ఎలా అనుకుంటున్నావో, ఒకనాటికి మీ అత్తను గురించి కూడా నువ్వు అలానే అనుకుంటావు. వారు కఠినంగా నేర్పించిన దాని ఫలితాన్ని అనుభవించే నాటికి వారు ఉంటారో లేదో తెలియదు కనుక ఇప్పుడే వారికి విధేయత కలిగి జీవించు. లేదంటే వారిని అర్థం చేసుకోలేకపోయానని ఒకరోజు పశ్చాత్తాపడాల్సి వస్తుంది.
సరే అక్క, thank you so much అక్క.